హాయ్ హాయ్ అండి, welcome to rajisworld. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి వీడియో అయితే నాకు బాగా నచ్చింది అండ్ బాగా ఇష్టమైన వీడియో. అంటే ఎందుకు అంటే మనం మర్చిపోతున్న మన తాతల తరాల నుంచి వచ్చిన ఎంతో ఆరోగ్యమైన ఈ చద్దన్నము. ఇప్పుడైతే కొత్తగా ఒక ఫర్మెంటెడ్ రైస్ అని కొత్తగా ఒక పేరు పెట్టారు. కానీ అప్పటి రోజుల్లోనే మన తాతలు ముత్తాతలు పొలంకి వెళ్ళేటప్పుడు పొద్దున్నే ఈ రకమైన చద్ది అన్నాన్ని తిని వెళ్ళే వాళ్ళని నేను విన్నాను, చూడలేదండి, విన్నాను. ఇప్పుడు ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి rajisworld. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దామండి. నేనైతే ఒక చిన్న కుండ తీసుకున్నాను. ఆ కుండలో పెద్ద స్పూన్తో 2 స్పూన్లు అన్నం వేసేసుకొని అన్నం మునిగేంత వరకు నీళ్ళు పోసుకోవాలి. యాక్చువల్గా అయితే నీళ్ళు కాకుండా గంజి పోసుకోవాలండి. ఇప్పట్లో చాలా వరకు రైస్ కుక్కర్లు లేకపోతే ఇరగబెట్టుకుంటున్నాం, అంటే గంజి వంచకుండా అన్నం చేసుకుంటున్నాం కాబట్టి గంజి లేదని అన్నం పోస్తుంది, నీళ్ళు పోసేసాను. తర్వాత మిగతాయి చిక్కటి పాలు పోసుకొని గోరువెచ్చటి పాలు పోసుకున్నానండి. ఈ గోరువెచ్చటి పాలల్లోనే 2 గడ్డలు చిన్న చిన్న ఇదిగోండి ఈ రకంగా పెరుగు వేసేసుకున్నాను. ఒక్కసారి మొత్తంకి అన్నం మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకుందాం. చూడండి ఈ రకంగా. ఈ రకంగా కలుపుకున్న తర్వాత పైనుంచి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అండ్ 2 పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టుకొని నైట్ అంతా పక్కన పెట్టుకున్నానండి. తెల్లారి లేచాక ఒకటి గమనించారో లేదో, అచ్చంగా పాలు పోసి అన్నంలో పాలు పోసి తోడు వేసుకుంటే అన్నం చాలా గట్టిగా ఉంటుంది. ఎందుకు నీళ్ళు పోసారనుకుంటారా? ఆ నీళ్ళు పోస్తేనే చలవ చేస్తుందండి. ఎందుకంటే కొంచెం మజ్జిగలాగా తయారయ్యి మజ్జిగ ఒంటికి చలవ కదా, అందుకని అలా చేసేసుకున్నాం. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని తెల్లారి చూస్తే చూసారా, మనం పాలకి చుట్టూ ఎంత చక్కగా పెరుగులాగా అట్టగట్టిందో, లోపల నీళ్ళకి అలా ఉందన్నమాట. ఈ చల్ల చల్ల చల్లని కుండలో ఈ చద్దన్నం తోడు పక్కన కొత్తగా పెట్టిన ఆవకాయ ముక్క ఉండాలండి. ఎన్ని కూరలు, ఎన్ని టిఫిన్లు, ఎన్ని నూనెలో తేవేసిన టిఫిన్లు అయినా బలాదురు అవ్వాల్సిందే కదండి. అస్సలు ఆ అన్నం ముద్ద పక్కకు తీసుకొని పచ్చిమిరపకాయ అలా తుంచుకొని ఎల్లిపాయ ముక్కని అలా పెట్టుకొని తింటే ఉందండి, అసలు మన ముందు తరాల వాళ్ళు ఎంత అదృష్టవంతులా అనిపించింది ఒక్క నిమిషం. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు అన్ని టిఫిన్లు తెలియదు కదా, చక్కగా ఈ చద్దన్నాన్ని తిని బ్రతికారు. అంతటి అదృష్టవంతులు వాళ్ళు ఇచ్చిపోయిన ఈ వాళ్ళు మనకి నేర్పించిన ఈ చద్దన్నాన్ని మర్చిపోకుండా ఇలానే కంటిన్యూ చేసి మనం మన పిల్లలకి ఇవ్వాలని, అంటే ఆరోగ్యమే కదండి, మన పిల్లలకి ఇవ్వాలని అని అనుకుందాము. ఇదిగోండి, ఎన్నో 100 ఆరోగ్య ప్రయోజనాలకి మూలం ఈ సద్దన్నం అండి. అలాంటి చద్దన్నాన్ని ఒక్క 4 రోజులు తిని చూడండి, మన బాడీ చాలా అంటే చాలా మన వేడి తగ్గి మన బాడీ హ్యాపీగా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.